Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా బాగా తెలుస్తుంది. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. కానీ మీరు నేను పెట్టే వీడియోస్కి ఇంతలా బాగా రెస్పాన్స్ ఇస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. అలాగే ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ కనిపిస్తుంది. అలాగే పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక ఈరోజు నేను ఒక చిన్న ప్రావబ్ అంటే ఏంటంటే సామెత. పాతకాలపు నుంచి ఒక సామెతను వాడుతూ ఉంటారు. అదేంటంటే కోటి ఇచ్చి అయినా కోమటి వాళ్ళతో స్నేహం చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. సో దీనికి ఒక స్టోరీ నేను విన్నాను. సో ఆ స్టోరీ మీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. ఒకవేళ మీకు ఈ స్టోరీ తెలుసుంటే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి, లేకపోతే మాకు తెలుసు అని చెప్పి కామెంట్ పెట్టండి. కోటి ఇచ్చైనా కోమటి వారితో స్నేహం చేయాలి అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. ఈ మాటల యొక్క అర్థం ఏమిటంటే, కోమటి వాళ్ళకి చాలా లౌక్యం ఉంటుంది, ప్లస్ వాళ్ళు బిజినెస్ చేయడంలో కూడా చాలా తెలివికలవారు అని చెప్పి అంటూ ఉంటారు. సో అందుకే ఎవరైనా కానీ కోమటి వాళ్ళతో స్నేహం చేస్తే వారి లౌక్యం తెలుసుకుంటారని, వారితో స్నేహం చేస్తే మంచిదని చెప్పి అంటూ ఉంటారు. ఇక్కడ దానికి సంబంధించి ఒక చిన్న కథని మీకు ఇక్కడ చెప్తున్నాను. అదేంటంటే, ఒక ఊరిలో ఒక కోమటివాడు మరియు ఒక మార్వాడివాడు ఉంటాడు. అయితే మార్వాడివాడు ఏం చేస్తాడంటే, తను ఒక నుయ్యి అనమాట. నుయ్యి అంటే బావిని కోమటివాడికి అమ్మేస్తాడు. అమ్మేసిన తర్వాత 2 రోజుల తర్వాత వచ్చి ఏమంటాడంటే, మార్వాడివాడు తానే తెలివికలవాడిలాగా ఏమంటాడు, ఇగో కోమటివాడు, నేను నుయ్యిని మాత్రమే అమ్మాను, కాబట్టి నా నీళ్ళని మీ నుయ్యిలో ఉండి మీరు వాడుకుంటున్నారు కాబట్టి మీరు అద్దె కట్టాల్సి వస్తుంది అని చెప్పి అంటాడనమాట. అయితే దానికి కోమటివాడు ఏమంటాడంటే, అదేనండి నేను చెప్దాం అనుకుంటున్నాను, మీరు నుయ్యిని మాత్రమే మాకు అమ్మారు, అందులో ఉన్న నీళ్ళని మేము కొనలేదు, కాబట్టి మీరు ఎంత త్వరగా అందులో ఉన్న నీళ్ళని ఖాళీ చేసి ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు మేము నుయ్యిని కొన్నాం కాబట్టి అందులో మీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు మాకు అద్దె కట్టాల్సి వస్తుంది, కాబట్టి నేనే చెప్దాం అనుకున్నా, మీరే వచ్చి మాకు చెప్తున్నారు. సో ముందు తొందరగా ఆ నీళ్ళని ఖాళీ చేసి మా నుయ్యిని మాకు అప్పచెప్పండి, లేదంటే మాకు రోజు అద్దె కట్టాల్సి ఉంటుంది అని చెప్పి అంటదన్నమాట. సో అప్పుడు అనుకుంటాడు మార్వాడి, నేనే తెలివికలవానరా బాబు అంటే వీడు నాకంటే ఎక్కువ తెలివికలవాడిలాగా ఉన్నాడు కదా, అందుకే అంటారు కోమటి వారితో కోటి ఇచ్చైనా స్నేహం చేయాలి అని చెప్పి. అందుకే ఈ నానుడి అనేది పుట్టింది. నానుడి అంటే ఏంటంటే ఒక సామెతలా వచ్చిందనమాట పాతకాలం నుంచి. సో చిన్న స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు చిన్న స్టోరీ నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. రేపు మరొక చిన్న కథతో ఆర్ ఎనీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మీ ముందుకు రాబోతున్నాను. Thank you so much for watching. Bye bye.